మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ చదువుకున్న వాక్యంలో మనం గమనించినట్లయితే, ఒకటి యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు, రెండోదిగా దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవా ధర్మశాస్త్రం అంటే ఈ యొక్క దేవుని యొక్క వాక్యము, ఈ బైబిల్ గ్రంథము. ఎవరైతే దేవుని మాటలు యందు, ఈ వాక్యము యందు ఆనందిస్తారో వారు ధన్యులని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ 1వ అధ్యాయం 1వ వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, ఈ మూడు విషయాలకి దూరంగా ఉండి, ఈ మూడు విషయాలను అసహించుకొని, ఈ మూడు విషయాలను, ఈ విషయాలు మనలో లేకుండా చేసి మనం దేని యందు ఆనందించాలంటే యెహోవా ధర్మశాస్త్రం నందు మాత్రమే ఆనందించాలి. ఆ వాక్యాన్ని మాత్రం మనం ధ్యానించాలి. అప్పుడు మాత్రమే మనం ధన్యజీవులం అయిపోతామని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యములో మనం ఆనందించాలి. దేవుని యొక్క వాక్యములో మనం ఆనందించాలి, సంతోషించాలి. ఈరోజు మనం దేని యందు ఆనందిస్తున్నాము? దేవుని యొక్క వాక్యం అంటే నువ్వు ఆనందిస్తున్నావా? లేదంటే ఈ లోకంలో ఉన్న వాటి యందు ఆనందిస్తున్నావా? నీవు నీ ఆత్మలో వర్ధిల్లాలంటే, నీ యొక్క ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగాలంటే, నీ పునాది గట్టిగా ఉండాలంటే నీవు దేవుని యొక్క వాక్యమందు ఆనందించి ఆ వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడు మాత్రమే నీ పునాది బలంగా ఉండగలుగుతుంది.
మనం దేవుని వాక్యము యందు మనం సంతోషించాలి. ఎందుకంటే ఇది తేనె కంటే ఎంతో మధురమైనవి, వెండి బంగారుల కంటే ఎంతో మధురమైనది వాక్యము. ఈ వాక్యము దేవుని యొక్క మాటలు ఇవి. ఏదో మనుషులు రాసిన కల్పన కథలు కావివి, మనుషులు సొంత మాటలు కావివి. దేవుని ఆత్మ ప్రేరేపణ చేత రాయబడిన మాటలు ఇవి. ఈ మాటలలో జీవమున్నది, ఈ మాటలు సజీవమైనది. భూమి ఆకాశంలోనే గతించిపోతాయేమో కానీ ఈ బైబిల్ గ్రంథము, దేవుని యొక్క మాటలు గతించిపోవు. అందుకని ఈ వాక్యాన్ని మనము ఈ వాక్యం ముందు ఆనందించాలి, ధ్యానించాలి. మన ఆత్మ వర్ధిల్లాలన్నా, మన ఆత్మ బలం కలిగి ఉండాలన్నా కూడా ఈ వాక్యాన్ని అనుదినం కూడా మనం తీసుకుంటూ ఉండాలి. నీ శరీరానికి లోకపరంగా ఎంతో ఆహారం ఉన్నది. ఈ లోకంలో శరీరానికి సంబంధించిన ఆహారం ఎంతో ఉంది. కానీ నీ ఆత్మకు మాత్రము దేవుని వాక్యమే ఆహారమైనది. అందుకని ఈ వాక్యాన్ని నువ్వు నీ శరీరానికి ఎంత ఆహారమై తీసుకున్నావో అంతకన్నా ఎక్కువ నీ ఆత్మకు కూడా ఆత్మీయమైన ఆహారము, వాక్యమైన ఆహారము, ప్రార్థన వాక్య ఆహారము, దేవునితో సహవాసం అనే ఆహారం పెట్టినప్పుడు మాత్రమే నీలో ఉన్న ఆత్మ పుష్టిగా ఉండగలుగుతుంది. అంతరంగ పురుషుడు బలవంతుడిగా, అంతరంగ పురుషుడు బలం పొందుతుంది. అందుకని ఈరోజు కీర్తనకారుడు కూడా ఏమంటున్నాడంటే చూడండి, 119వ కీర్తన 35వ వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 35వ వచనం చూడండి ఒకసారి. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవచేయుము. దేవుని ఆజ్ఞల జాడ అంటే దేవుని మార్గం యందు మనం ఆనందించాలి. దేవుని వాక్యం ఏ విధంగా చెప్తుందో, ఏ విధంగా నడవమని బోధిస్తుందో ఆ విధంగా నడుచడమే దేవుని చిత్తమైనది.
ఇక్కడ కీర్తనకారుడు కూడా అదే అంటున్నాడు, నీ వాక్యము నేను ధ్యానించాలని, నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందిస్తున్నాను. ఆనందించేవారు ఉండాలి. దేవుని మాటలు సుత్త వంటివి, రెండంచులుగా నీళ్ళ ఖడ్గం లాంటిది. మనలో ఉన్న పాపాన్ని ఎత్తి చూపిస్తుంది, మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తాయి. అవి సరి చేసుకోవాలి. అంతేగాని చాలామంది వాటిని సరి చేసుకోకుండా వాటిని తిరస్కరిస్తారు, అసహించుకుంటారు. ఇవి నా కోసమే చెప్పిన మాటలు, నా కోసమే చెప్తున్నారు వీళ్ళు అని అసహించుకునే వాళ్ళు ఉంటారు. అట్లా అసహించుకోవద్దు. ఇక్కడ దేవుని ఆజ్ఞల జాడను చూసి మనం ఆనందించాలి. చాలా మంది లోకంలో ఎలా ఉన్నారంటే మనుషులు ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన ముచ్చట్లను బట్టి, కల్పన కథలను బట్టి కొండాలు తలిగిస్తారు. ఇక్కడున్న ఎక్కడ చెప్పడం అంటే ఇష్టం, ఈ లోక వార్తలు చెప్పుకోవడం అంటే ఇష్టం, లేదంటే ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన కథలు వినడానికో, వ్యర్థమైన మాటలు మాట్లాడుతానుకో, ముసలమ్మ ముచ్చట్లు పెడతానుకో, వ్యర్థంగా ఇట్లాంటి వాటికి అంటే వాళ్ళు ఆశపడతారు, ఆనందిస్తారు, ఎంత సమయమైనా కేటాయిస్తారు ముచ్చట్లు పెడతానికి, కొండలు తలిగేయడానికి, ఇక్కడ ఎక్కడ చెప్పడానికి, లేని వార్తలు పుట్టించడానికి, వ్యర్థమైన చూడడానికి, వ్యర్థమైన చేయడానికి, ఇట్లాంటి అన్నిటికీ అందు వాళ్ళు ఆనందిస్తారు. కానీ దేవుని వాక్యం అంటే వాళ్ళకి ఆనందం లేదు, సంతోషం లేదు. వాళ్ళకి తుచ్చమైన నీచమైన వాటి వైపు పరిగెడుతున్నారు. సజీవమైన మాటల వైపు వాళ్ళ మనసు ఉంచట్లేరు, వాళ్ళు చెవులు పెడతలేరు. ఈ వాక్యం వింటున్న ఎవరైనా సరే, నువ్వు దేని యందు ఆనందిస్తున్నావు? ఈ లోక వార్తలపైన ఆనందిస్తున్నావా? లోకమున్న ఆశలపైన ఆనందిస్తున్నావా? లోకమున్న వాటిపై నువ్వు ఆనందిస్తున్నావా? లేదంటే దేవుని వాక్యం యందు ఆనందిస్తున్నావా? ఈ లోకంలో ఉన్న వాటి వైపు నువ్వు ఆనందిస్తే నువ్వు ధన్యురాలు, ధన్యుడు కాలేవు. కానీ దేవుని వాక్యం యందు నువ్వు ఆనందించి ధ్యానించినట్లయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు అవుతావు. దేని యందు ఆనందిస్తున్నావు? చాలా మంది దేవుని మందిరంలోకి వాక్యమంతా అయిపోయిన తర్వాత వస్తారు.
వాక్యం అంతా అయిపోయి లాస్ట్కు ఒక ఆశీర్వదించేటప్పుడు వస్తారు. అంటే వాక్యం అంటే ఇష్టం లేదా వాళ్ళకి? కొంతమంది వాక్యం చెప్పేటప్పుడు వెళ్ళిపోతారు. ఇలాంటి మనుషులు వాక్యం అంటే ఇష్టం లేదు. ఇవి ఎంతో దేవుని వాక్యం అండి. ఇది మనల్ని బ్రతికిస్తుంది, మన పునాది కదలకుండా చేస్తుంది. వ్యర్థమైన వాటిపై ఆశ ఉంది కానీ, ఆసక్తి ఉంది కానీ, ఆనందం ఉంది కానీ, దేవుని వాక్యం వినాలన్నా, దేవుని వాక్యం బోధిస్తున్నప్పుడు లోబడాలన్నా నీకు ఆనందం లేదు. చాలామంది దేవుని వాక్యం బోధిస్తున్నప్పుడు ఇతరులు ఏం చేస్తారంటే, ఆయన నా కోసం వాక్యం చెప్తున్నాడు, నా గురించి చెప్తున్నాడు, అచ్చం నా కోసం ఉన్నట్టుంది వాక్యం అని అసహించుకుంటారు, కోపడతారు, మందిరానికి రారు, దేవునికి దూరం అయిపోతారు. దేవుని జాడలు మనకు తెలియపరచబడుతున్న ఆనందించాల్సి పోయి, సంతోషించాల్సింది పోయి, నా కోసమే చెప్పినారు, నా గురించి చెప్పినారంటే ఇది నష్టపోయేది నువ్వే. అంటే నీలో పాపం ఉంది కాబట్టి దేవుని వాక్యం బోధిస్తున్నది, నువ్వు లోబడాలి, విధేయత చూపించాలి, ఆనందించాలి, స్వీకరించాలి. నీలో ఒకవేళ అది వాక్యానికి విరుద్ధమైన జీవితం ఉన్నట్లయితే అది తీసేసుకోవాలి అని బోధిస్తున్నప్పుడు నువ్వు లోబడాలి తప్ప నువ్వు తిరస్కరించుకోవడం, అసహించడం చేసినట్లయితే అది నీవే నష్టపోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఈరోజు చాలా మంది ఆ విధంగా ఉన్నారు. ఉన్నది ఉన్నట్టు బోధిస్తే వాళ్ళకి నచ్చదు. సత్యవాక్యాన్ని సరిగా బోధిస్తే వాళ్ళకి ఇష్టం ఉండదు, నచ్చదు, వెళ్ళిపోతారు, రారు, అసహించుకుంటారు, విని విననట్టుగా ఉంటారు. కానీ ఈరోజు అలాంటి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ గోతుల్లో వాళ్ళే పడతారు. ఎందుకంటే వాక్యానికి మనం విధేయత చూపించాలి, వాక్యానికి మనం లోబడాలి, ఆనందించాలి, సంతోషించాలి. అది ఎంత కష్టమైనా, అది ఎంత దేవుని వాక్యము, అది మన మేలుకే అది ఉంటది కానీ మన కీడు చేసే విధంగా ఉండదు. అందుకే ఆ వాక్యం మనం ఆనందించాలి, సంతోషించాలి. ఎందుకంటే ఇది నిన్ను కష్టాలలో, బాధలలో ఈ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. నువ్వు ఏ శ్రమలు వచ్చినా కూడా కొట్టుకొని పోకుండా నిన్ను నిలబెడుతుంది. ఈ లోకంలో పాపం వైపు నువ్వు పరిగెత్తకుండా కాపాడుతుంది.
ఈ లోకంలో నువ్వు ఏ విధంగా దేవుని కొరకు జీవించాలో బోధిస్తుంది. నువ్వు ఎలా బ్రతకాలో నీకు బోధిస్తుంది. అందుకనే ఈ వాక్యానికి మనం లోబడాలి, వాక్యం ముందు ఆనందించాలి. మన శ్రమలలో ఏ విధంగా ఉన్న మనల్ని, మన శ్రమలలో ఈ వాక్యమే మనం బ్రతికిస్తుంది. ఈ లోకంలో ఏ విధంగా నడవాలో మనకు బోధిస్తుంది. ఈ వాక్యం మనకు సంతోషం, సమాధానం ఇస్తుంది, మనల్ని జీవింపజేస్తుంది, మనల్ని బ్రతికిస్తుంది. అందుకనే ఈ వాక్యానికి మనము లోబడాలి, ఆనందించాలి. అంతేగాని వ్యర్థమైన వాటి యందు నువ్వు ఆనందిస్తే ఏం ప్రయోజనం ఉండదు ఈరోజు. అందుకనే మొదటిగా యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించాలి. ఆనందము, వాక్యం అంటే ఆసక్తి ఉండాలి, వాక్యం పట్ల ప్రేమ కలిగి ఉండాలి, దేవుని మాటల పట్ల ఒక ఆసక్తితోని మందిరానికి రావాలి. ఈరోజు ఏ వాక్యం వస్తుందా అని ఒక ఆసక్తితో రావాలి, వాక్యం వినాలని ఆసక్తితో రావాలి. అప్పుడు మాత్రమే నీ జీవితంలో అద్భుత కార్యం చూస్తావు. కేవలం స్వస్థతల కోసమే, అద్భుతాల కోసమే, ప్రవచనాల కోసమే వస్తే ఏం ప్రయోజనం ఉండదు. వాటిలో కొంతమందికి ఆనందం ఉంటుంది, కానీ వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు. దేవుని వాక్యం ముందు మనం ఆనందించాలి. ఇక్కడ ఇంకో వాక్యం ఉంది, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రములు అంటే రాత్రి మగలు నిద్రపోకుండాని కాదు, కానీ ఏదైతే మనం వాక్యాన్ని వింటున్నామో, వాక్యాన్ని చదువుతున్నామో, ఆ వాక్యము మన హృదయంలో భద్రపరుచుకొని ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆచరిస్తూ అనుసరించాలన్నమాట. మన హృదయంలో ఎల్లప్పుడూ, మన మనసులో ఎల్లప్పుడూ మెదులుతూ ఉండాలి. మన మైండ్లో, మన హృదయంలో మన అవన్నీ కూడా వాక్యాలు మెదులుతూ ఉండాలి. వాటి ప్రకారం మనం నడుస్తూ ఉండాలి, జీవిస్తూ ఉండాలి. దాన్నే దివారాత్రి ధ్యానించడం అంటే. చాలామంది బైబుల్ చదువుతారు కానీ ధ్యానించరు. చదువుతారు కానీ ఆ వచనాన్ని ధ్యానించాలి కూడా. అప్పుడు ఆత్మీయతలో నువ్వు లోతుగా ఎదగలుగుతావు. ధ్యానించండి. లేదంటే నువ్వు వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ వాక్యం ప్రకారం అనుసరించి నడవండి. ఈ చెవితో నువ్వు విని ఈ చెవితో విడిచిపెట్టకండి.
చాలా మంది మందిరంలో ఉన్నంతసేపు బాగా వింటారు, బయటికి వెళ్ళగానే ఎవరన్నా ఇవాళ ఏం వాక్యం విన్నావో చెప్పమ్మా అంటే ఎవరన్నా ఇంటికాడ ఏమి చెప్పరు. అంటే వాక్యము విని ఎమ్మట విడిచిపెడుతున్నారు, మర్చిపోతున్నారు. ఈరోజు అందుకనే విన్న వాక్యాన్ని దివారాత్రి ధ్యానించడం అంటే నువ్వు ఎప్పుడు విన్న ఆ వాక్యాన్ని కూడా అవి నీ హృదయములో మెదులుతూ ఉండాలి. దేవుని వాక్యము నీ హృదయములో నిత్యము అవి మెదులుతూ ఆ వాక్యం ప్రకారం జీవిస్తూ అనుసరించాలి. అదే ధ్యానించడం అంటే. ఈ రోజులలో క్రైస్తవులు ఎందుకు దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నారు? ఎందుకు వాక్యం చదువుతున్నా కూడా, ఎందుకు వాక్యం వింటున్నా కూడా, ఎందుకు ఇంకా లోకానుసారంగా జీవిస్తున్నారు? లోకాశలు ఎందుకు వాళ్ళలో ఉంటున్నాయి? ఎందుకు పాపం పనులు చేస్తున్నారు? లోకస్తులు నడిచినట్టుగా ఎందుకు నడుస్తున్నారంటే వాక్యానికి విధేయత చూపించకపోవడం, వాక్యానికి దేవుని అంటే దేవుడు అంటే ఒక భయము భక్తి లేకపోవడం, దేవుడు అంటే ఒక భయము భక్తి లేని జీవితాన్ని జీవించడం. ఇవి దేవుని మాటలు. ఇవి చదవగానే వినగానే సరిపోదు, అవి మన జీవితాలలో ఆచరించాలి, అనుసరించి నడుచుకోవాలి. ఆ వాక్యం ప్రకారం నడవాలి కానీ ఈ లోకానుసారంగా నువ్వు నడవకూడదు. అందుకని ఈ మనుషులు ఎలా ఉన్నారంటే వాక్యం ప్రకారం కాకుండా వాళ్ళు చదువుతున్నారు, బాగానే వింటున్నారు, సంవత్సరాల కొద్ది వింటున్నారు, చదువుతున్నారు, అన్ని వాక్యాలు తెలుసు, ప్రతి వచనం కూడా తెలుసు, సాతాను కూడా తెలుసు అండి, అన్ని తెలుసు సాతాను కూడా. వాడిని తెలియదంటే లేదు, మనకంటే ఎక్కువ తెలుసు. ఏదో చదవడం అది పెద్ద ప్రాముఖ్యం కాదు, వినడం కాదు, ఆ విన్న వాక్యాన్ని, చదువుతున్న వాక్యాన్ని మన జీవితాలలో అవి మన జీవితాలలో అనుసరించి నడుచుకోవాలి. దేవుని ఆజ్ఞల జాడను మనం అనుసరించాలి, పాటించాలి. అప్పుడు మాత్రం ఏ పాపం కూడా చేయము, ఈ లోకానుసారంగా జీవించము, లోకస్తులాగా మనం ఉండము. మన మార్గం పరిశుద్ధంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది, యథార్థంగా ఉంటుంది. మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాము. అందుకని ఈరోజు ఎంతమంది ఉన్నారు, వాక్యానికి మనం విధేయత చూపించాలి. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నువ్వు ధన్యుడు కావాలంటే, నువ్వు ధన్యురాలు కావాలంటే, ఆకు వాడక నీ కాలంలో నువ్వు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలంటే నీ పునాది బలంగా ఉండాలంటే, ప్రభులో నువ్వు రాకడ వరకు, ప్రభు రాకడ వరకు నువ్వు స్థిరంగా బలంగా ఉండాలంటే, నువ్వు ధన్యురాలుగా ధన్యుడిగా ఉండాలంటే, దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు పొందాలన్నా, దేవుని సమాధానం పొందాలన్నా, దేవుని రాజ్యంలో ప్రవేశించాలన్నా కూడా దేవుని వాక్యం ముందు ఆనందించు, ఆ వాక్యాన్ని ధ్యానించు. అప్పుడు నువ్వు దేవుని యొక్క ఆత్మీయమైన దేవునిలో ఆశీర్వాదాలు పొంది దేవుని సమాధానం నీ గృహంలో ప్రవేశిస్తుంది. నువ్వు దేవుని రాజ్యంలో కూడా ఉంటావు. అందుకని ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే దేవుని వాక్యం మందు మనం ఆనందించుదాము, సంతోషించుదాము, ఆయన వాక్యాన్ని ధ్యానించుదాము. వ్యర్థమైన వాటి వైపు ఆనందించకండి. వాక్యం అంటే సంతోషం కలిగి ఉండండి, ఆ వాక్యాన్ని ధ్యానించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన శాంతి సమాధానంతో మిమ్మల్ని నింపుతాడు. అటు విధంగా ఉందాము. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయను గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.